Hii andi, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ టమాటా నిలువ పచ్చడి చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి కర్రీస్ లేనప్పుడు దోశలు లేక కానీ, వేడి వేడి అన్నం లేక కానీ, మనకి టయానికి ఒక్కోసారి పనికి వెళ్ళేటప్పుడు కానీ, దేనికైనా కానీ ఇది కర్రీ చేసుకోవడం వీలుగా ఉండదు కదా. అలాంటి టైంలో ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనకు బాగా పనికొస్తుంది అనమాట. మనం ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకో, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది. మనము నార్మల్గా బయట ఉంచుకుంటే అది ఒక ఆరు నెలలన్నా నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది. తొందర కూడా ఖరాబ్ కాదు. పర్ఫెక్ట్ కొలతలతోనే చూపిస్తా, వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది మనకి. మనం ఇలా చేసుకొని ఒక బాక్స్లో కానీ అది గాజు గ్లాసులో వేసుకుంటే బాగుంటుంది. అన్ని ఇలా బాక్స్లోనే పెట్టుకొని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. తొందర కూడా ఏం ఖరాబ్ కాదు, అది ఒక ఆరు నెలలైనా నిలువ ఉంటుంది. మనకి పర్ఫెక్ట్ కొలతలతో చేసినామనుకో చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా కుదురుతుందంట. మనం బయట చేసిన దానికన్నా మంచిగా కుదురుతుంది అనమాట. మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. బయట చేసింది ఎలా చేస్తారో ఏంటో టెన్షన్ కూడా ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ట్రై చేసుకున్నాం అనుకో, ఆరు నెలల పాటు నిలువ ఉంటుంది. ఈ టమాటా నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. నేనైతే టమాటా పచ్చడి కోసం నాటు టమాటానే తీసుకున్నా, బాగా పండినేటివి. పండినవైనా బాగానే ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ తీసుకొని బాగా కడిగేసుకొని ఒక రెండు గంటల పాటు బట్టతోని బాగా తుడుచుకొని ఒక రెండు గంటల పాటు ఫ్యాన్ గాలికి పెట్టినా బాగా ఆరాలి. మనకి తడి అనేది ఉండొద్దు, నిలువ పచ్చడి కదా, ఖరాబ్ అవుతుంది అనమాట తడి ఉంటే. మనం దీనికి ఏదైనా టమాటా పచ్చడికి ఏదైనా కానీ షాక్ కానీ ప్లేట్లు కానీ గిన్నెలు కానీ వాడుకుంటాం కదా, అలాంటివి ఏవైనా సరే తడి లేకుండా చూసుకోవాలి. ఇవి ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక్క దాంట్లో ఎనిమిది ముక్కలు చేస్తున్నా అనమాట. ఒక్క దాంట్లో ఇలా ఎనిమిది ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకున్నా నేను. ఇంకా కొంచెం నాలుగు ముక్కలు వచ్చేదాకా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుందని ఇలా కట్ చేసుకున్నా. చింతపండు అయితే యాభై గ్రాములు తీసుకున్నా. మనం హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, హాఫ్ కేజీకి యాభై గ్రాములు సరిపోతుంది. కొత్త చింతపండు తీసుకున్నా నేను. కొత్త చింతపండు అయితేనే బాగుంటుంది. పచ్చడి అనేది నిలవ పచ్చడి కదా, తొందరగా ఖరాబ్ కాదనమాట. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టేసుకున్నా. కడాయి పెట్టేసుకొని టమాటాలు అనేది కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. నేను చింతపండు కూడా ఇప్పుడే వేస్తున్నా. ఇప్పుడే వేసుకొని ఇది టమాటాలు చింతపండు బాగా ఉడకాలన్నమాట. టమాటాలు అయితే వేసేసుకున్నాం కదా, టమాటాలు చింతపండు ఇవన్నీ వేసేసుకొని మంట కొంచెం పెద్దవి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనియాలన్నమాట.
మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం రెండు నిమిషాలు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయింది కదా, రెండు నిమిషాల తర్వాత మూత తీసి, మూత పెట్టొద్దు అసలుకి, మూత తీసి ఉడికించుకోవాలి. మనకి టమాటాలు కొంచెం ఆడాడ గట్టిగా ఉంటాయి కదా, కొంచెం ఇలా చిదిపినట్టు అంటే మెత్తగా ఉడుకుతాం అన్నమాట. మనకి దీంట్లో వాటర్ వస్తుంది కదా, టమాటాల రసం అంతా పోయేదాకా ఉడికించుకోవాలి. టమాటా అయితే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎండుకునేదాకా ఉడికించుకోవాలి. ఇది టమాటాలు ముక్కలు అనేది కొంచెం తొందరగా ఉడకవు కదా, కొంచెం కచ్చిగా ఉండేటివి. అలాంటివి ఇలా గెంటతోని గెరిటతోని ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. చింతపండు ఇది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని వత్తికి కావాలన్నమాట. అట్లయితేనే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. టమాటాలు అనేది ఇలా మెత్తగా ఉడికినావు కదా, ఇలా ఉడికిన తర్వాత వాటర్ కూడా ఏం లేవు కదా, ఇలా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పూర్తిగా చల్లారదాకా ఉంచుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నాను. రెండు టమాటాలు అనేది బాగా ఉడికిపోయింది కదా, ఫ్యాన్ కింద పెట్టుకొని కొద్దిసేపు పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. టమాటా అనేది బాగా చల్లారింది కదా, మీకు కావాలనుకుంటే ఇలానైనా వదిలేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అనేది పట్టుకోవచ్చు, మీ ఇష్టం అనేది. నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నా, ఒకసారి ఇలా తిప్పి తీసేస్తాను అనమాట. వెల్లుల్లిపాయలు అయితే నేను మొత్తం కలిపి యాభై గ్రాములు తీసుకున్నా, కొంచెం ఏమో దీంట్లో వేస్తున్నా, కొద్దిగా ఏమో పోపులు వేయడానికి కొన్ని తీసి పెట్టిన. పోపులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కారం ఏమో వంద గ్రాములు తీసుకున్నా నేను. కావాలంటే తగ్గించైనా వేసుకోవచ్చు, కావాలంటే మీరు ఎక్కువనే వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. సాల్ట్ కూడా వంద గ్రాములు వేస్తున్నా. ఒక స్పూను మెంతి పొడి, నేను ఇది తీసుకున్న హాఫ్ కేజీకి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే పొడి చేసుకున్నా, ఇది డ్రై వేసి పొడి చేసుకున్నాను అనమాట. ఒక రెండు స్పూన్లు ఆవ పొడి వేస్తున్నా. మనం తీసుకున్న దానికి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, మరి ఎక్కువ తీసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని వస్తాను నేను. పచ్చడి అయితే ఇలా బాగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, ఈ టైంలో ఒకసారి చూసుకోండి మీకు ఉప్పు కారం అయిందా లేదా అనేది. నాకైతే అన్నీ కరెక్ట్గా వచ్చినాయి, సరిపోయింది. ఇదైతే తీసి పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసిన పోపు పెట్టడానికి. నేనైతే ఇది ఒక వంద గ్రాముల దాకా ఆయిల్ ఉంటుంది. మనం తీసుకున్న దానికైతే కరెక్ట్గా ఆయిల్ సరిపోతుంది. నేను పల్లి నూనె తీసుకున్నా, మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టము. మనకి ఆయిల్ అనేది పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇవి రెండు అయితేనే సెట్ అవుతుంది పచ్చడికి. మనకి పచ్చడి అనేది నిలువ ఉండాలి కదా, పచ్చడి అనేది నిలువ ఉండడానికి పల్లి నూనె అయితేనే కరెక్ట్గా వస్తుంది. పల్లి నూనె కానీ అది నువ్వుల నూనె కానీ. మీకు నువ్వుల నూనె రేట్ ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే పల్లి నూనె వేసుకోవచ్చు. నేనైతే పల్లి నూనె తీసుకున్నా. ఇది బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా, ఒక స్పూను పోపు గింజలు వేస్తున్నా. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోండి, పర్వాలేదు. అది ఆవాలు గిట్ల వేసుకుని ఉంటాం కదా, అవన్నీ వేసుకుంటున్నా. ఒక స్పూను మినపప్పు వేస్తున్నా.
ఒక స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నా. మిర్చి ఒక నాలుగు ఒక ఏడు ఎనిమిది దాకా ఉంటాయిలే, అవి కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట బాగా. ఇవి కొంచెం కలర్ చేంజ్ కావాలి. మనం ఇందాక ఇందాక తీసుకునే కొంత యాభై గ్రాముల వెల్లుల్లిపాయలలో కొన్ని తీసినా కదా, అవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెడు కరివేపాకు వేస్తున్నా. ఇది బాగా చిట్టపట్టలాడేదాకా ఉంచుకోవాలి. ఈ పోపు అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా, మనకు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకునేది ఉంది కదా టమాటా, ఇది దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మంట చిన్నగా పెట్టుకొని వేసుకోవాలి. టమాటా అనేది కలిపి బాగా మిక్సీ పట్టుకునేది దీంట్లో వేసేసుకున్నాం కదా. మనకి ఆయిల్లోనే కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి నిలువ ఉండాలి కదా పచ్చడి, సంవత్సరం పాటు కానీ నిలువ ఉండాలంటే మనం పచ్చడి అనేది ఆయిల్ అనేది ఒక ఐదు నిమిషాలన్నా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట చిన్నగా పెట్టేసుకోవాలి. మనం ఇందాక ఆయిల్ అనేది అంత వేసినాం కదా, ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం ఎప్పటిదాకా ఉంచుకోవాలంటే ఈ ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంది కదా, మనకి ఇది కొద్దిగా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేలోపు ఆయిల్ అంతా వదిలేస్తుంది అనమాట. ఆ టైంలో స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇందాక పచ్చడి అనేది ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంది కదా, ఇగో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఇలా ఆయిల్ అనేది బయటికి తేలుతుంది అనమాట, వదిలేస్తుంది ఆయిల్ అనేది. ఈ టైంలో కొంచెం ఒక రెండు మళ్ళీ ఇంకొక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ ఫ్రై చేసుకోవాలి. పచ్చడి అయిపోయింది. బాగా మనకు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా ఇలా వదిలేస్తుంది. ఇట్లా ఇలా వదిలేస్తున్నప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పెట్టేసుకోవడమే. పూర్తిగా చల్లారి దాకా ఉంచుకోవాలి స్టవ్ బంద్ చేసుకొని. టమాటా నిలవ పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి కానీ గాజు గ్లాసులలోకి డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో లేకన్నా తీసుకోవచ్చు, మన ఇష్టం అనేది. నేనైతే ఒక గిన్నెలోకి తీస్తున్నా. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మన కర్రీస్ కానీ ఏదైనా టయానికి కర్రీ వండుకోలేనప్పుడు కానీ పని ఉన్నప్పుడు అలాంటి టైంలో మనకి అది దోశలు కానీ ఇడ్లీలకు కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఆరు నెలల పాటు కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, మనము నార్మల్గా పెట్టుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది.